హాయ్ అండి, welcome back to Speak with Ease. Previous class లో నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు నెక్స్ట్ అప్లోడ్ చేయబోయే వీడియో 4 స్టోరీస్ revision అని చెప్పి. అయితే చిన్న మిస్టేక్, 4 స్టోరీస్ కదా, యాక్చువల్లీ మనం 5 స్టోరీస్ కంప్లీట్ చేసుకున్నాం. నేను బై మిస్టేక్ 4 స్టోరీస్ అని చెప్పాను కాబట్టి ఇవాళ 5 స్టోరీస్ వొకాబులరీ చెప్దాం అనుకున్నాను. But as I said earlier, నేను సాగ్రిగేట్ చేస్తాను కొంచెం డిఫికల్ట్ అయిన వర్డ్స్, ఈజీ అయిన వర్డ్స్ అని చెప్పాను కదా. అయితే when I segregated easy words more than 70 ఉన్నాయండి. సో what I thought, ఇవాళ ఈజీ వర్డ్స్ రివైజ్ చేసి వెరీ నెక్స్ట్ క్లాస్ లో కొంచెం డిఫికల్ట్ వర్డ్స్ రివైజ్ చేద్దాం. ఎందుకంటే మీరు స్లోగా నేర్చుకున్నా సరే పర్ఫెక్ట్ గా నేర్చుకోవాలి, that is a main motto. అయితే ఇప్పటి వరకు నేను అప్లోడ్ చేసిన 5 స్టోరీస్ మీరు వొకాబులరీ తరోగా ఉంటే నాకు తెలిసి ఈ రోజు revision క్లాస్ లో నాతో పాటు మీరు మీనింగ్స్ చెప్పేస్తారు. ఇన్ కేస్ మీకు ఏమైనా ఒక వర్డ్ మిస్ అయింది అనుకోండి, ఇమీడియట్ గా ఆ వర్డ్ నోట్ చేసుకోండి, అది చదవండి. Alright, so without any delay let's start today's class. So fast గా చెప్పేద్దామా అండి కొంచెం, ఇవన్నీ మనకి వచ్చిన వర్డ్సే అండ్ ఈజీ వర్డ్. లివ్డ్ అంటే ఒకప్పుడు ఉండేవారు అన్నదానికి లివ్డ్ అని యూజ్ చేస్తాం. నెక్స్ట్ వాక్, వాక్ అంటే నడవటం. రన్, రన్ అంటే పరిగెట్టడం. స్లో నిదానంగా, ఫాస్ట్ వేగంగా. స్టాప్ ఆగండి. లేజీ బద్ధకం. హ్యాపీ సంతోషం. యాంగ్రీ కోపం. సాడ్ బాధ. నెక్స్ట్ డే, నెక్స్ట్ అంటే తర్వాత, డే అంటే రోజు, నెక్స్ట్ డే మరుసటి రోజు. ఎనీ టైం, ఎనీ అంటే ఏదైనా, టైం అంటే సమయం, ఏ సమయంలో అయినా అని అర్థం. లాంగ్ టైం, లాంగ్ అంటే చాలా, టైం అంటే సమయం, అంటే చాలా సమయం. చూడండి, ఎనీ టైం ఏదైనా సమయం అంటే ఎలాంటి సందర్భాల్లో మనం ఈ వర్డ్స్ యూజ్ చేస్తాం? Yeah, you can come any time అని చెప్పాను అనుకోండి, మీరు ఎప్పుడైనా రావచ్చు అని అర్థం. అదే లాంగ్ టైం అంటే I have been waiting for you long time, నేను చాలా సేపటి నుంచి నీ గురించి వెయిట్ చేస్తున్నాను అని. అదే నేను I have waited for you long time అంటే నేను చాలా సేపు నీ కోసం వెయిట్ చేశానప్పుడు అని అర్థం. హర్ట్ దెబ్బ తగలడం. రీచ్డ్ చేరుకున్నాడు. సర్ప్రైజ్, సర్ప్రైజ్ ఆశ్చర్యపోవడం. లైటర్, లైటర్ అంటే తేలిగ్గా ఉంది. దేనికన్నా లైటర్ అని ఉపయోగించామంటే అది ఖచ్చితంగా ఏదో ఒక దాంతో కంపేర్ చేసి లైటర్ అని మాట్లాడతాం. అదే సూపర్లేటివ్ అయితే కనుక, అదే చాలా వాటితో కంపేర్ చేసినట్టయితే కనుక lightest. So light, lighter, lightest. Next heavy, heavier అంటే మళ్ళీ దీంట్లో కూడా ఏదో ఒక దాంతో మనం కంపేర్ చేస్తే అప్పుడు దానికన్నా ఎక్కువ బరువు ఉంది అని చెప్పడానికి హెవియర్ అంటాం. అదే చాలా వాటితో కంపేర్ చేసి చెప్పడానికి హెవియెస్ట్ అంటాం. Heavy, heavier, heaviest. Hungrier, hungry అంటే ఆకలి, హంగ్రియర్ అంటే సేమ్ ఇది కూడా అంతే. హంగ్రియర్ అంటే కంపేర్ చేసి ముందు కన్నా ఆకలి ఇంకా ఎక్కువ ఉంది కాబట్టి హంగ్రియర్, ఇంకా చాలా చాలా ఆకలిగా ఉందంటే హంగ్రియెస్ట్. ఆల్వేస్ ఎప్పుడు, స్లీపింగ్ పడుకోవడం, డాన్సింగ్ డాన్స్ చేయడం, ప్లేయింగ్ ఆడుకోవడం, ఈటింగ్ తినడం, ఫన్ సరదా. స్టూడ్ అప్ అంటే నుంచోవడం. బిహైండ్, బిహైండ్ అంటే వెనకాల.
Next one tortoise. Tortoise కాదు, దీని ప్రొనౌన్సియేషన్ గుర్తుపెట్టుకోవాలి. టాటస్, టాటస్ అంటే తాబేలు. హేర్, కుందేలు అంటే రాబిట్. కుందేలు కన్నా పెద్దగా ఉంటే దాన్ని ఇంగ్లీష్ లో హేర్ అంటాం. నాప్, నాప్ అంటే పగలు పూట కాసేపు పడుకోవడాన్ని నాప్ అంటాం. నెక్స్ట్ స్నోర్, స్నోర్ అంటే గురక పెట్టడం. Next one tired, tired అంటే బాగా నీరసపడిపోవడం. ఫియర్డ్, ఫియర్డ్ అంటే బాగా భయపడిపోవడం. విలేజ్, విలేజ్ అంటే గ్రామం. విలేజర్స్ అంటే గ్రామస్తులు.
Next one load. Example, donkeys carry heavy loads అని చెప్పాను అనుకోండి, అంటే డాంకీస్ చాలా బరువైన లోడ్స్ అంటే చాలా బరువుని వాళ్ళ మీద మోస్తాయి అని. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ట్రక్ లోడ్ మాక్సిమం 70 పౌండ్స్ అని చెప్పాను అనుకోండి, ఈ ట్రక్ ఒక మాక్సిమం ఎక్కించుకునే కెపాసిటీ 70 పౌండ్స్ మాత్రమే.
షెల్టర్, ఎండ నుంచి వర్షం నుంచి మనకి షెల్టర్ ఇచ్చేదేంటి, నీడనిచ్చేదేంటి? హౌస్ కదా, ఆశ్రయం. షెల్టర్ అంటే ఆశ్రయం. స్టేడ్, స్టేడ్ అంటే ఉండటం. కేర్ఫుల్, జాగ్రత్త. క్రైస్, క్రైస్ అంటే రెండు మీనింగ్స్ మీకు చెప్పాను కదా ఆల్రెడీ. క్రైస్ అంటే ఒకటి అడవటం అని వస్తే, రెండు అరవటం, పెద్ద పెద్దగా అరవటాన్ని క్రైజ్ అంటాం, క్రైడ్ అంటాం. బీట్ అంటే కొట్టడం. ట్రూత్ నిజం. లైజ్ అబద్ధం. లయర్స్ అబద్ధాలు ఆడేవారు. ప్రాంక్స్, సరదా కోసం అబద్ధాన్ని నిజం అన్నట్టుగా నమ్మిస్తారు కదా, దాన్ని ప్రాంక్స్ అంటారు. వెయిట్, వెయిట్ అంటే ఉండు. టియర్స్ అంటే కన్నీళ్లు. వుల్ఫ్ అంటే తోడేలు. డాంకీ అంటే గాడిద. పిగ్ అంటే పంది. క్రో అంటే కాకి. అండర్ అంటే అండర్ అ ట్రీ అంటే చెట్టు కింద అని, అండర్ అంటే కింద. అగైన్ మళ్ళీ. రిటర్న్డ్ తిరిగి వచ్చారు. హార్డ్ వర్క్, హార్డ్ వర్క్ అంటే కష్టమైన పని. లక్ అంటే అదృష్టం. బిల్ట్, బిల్ట్ అంటే కట్టడం. నౌ అంటే ఇప్పుడు. వరీ అంటే ఆందోళన. సేఫ్ క్షేమంగా. డిమాండెడ్ దౌర్జన్యంగా లాక్కోవడానికి ప్రయత్నించడం. ఫాల్ పడిపోవడం. స్టుడ్ స్టిల్ అంటే ఏమాత్రం చెక్కు చెదరకుండా ఇంకా అలానే నిల్చుండడం. హ్యాపీ ఆనందం. జంగల్ అడవి. సమ్మర్ డే అంటే ఒక ఎండగా ఉన్న రోజు, ఎండాకాలంలో అని చెప్పొచ్చు. సమ్మర్ డే అంటే ఏదో ఒక రోజు, ఒక ఎండాకాలంలో ఏదో ఒక రోజు. థర్స్టీ దాహంగా ఉండడం. ఫ్లూ ఎగిరిపోవడం. హోప్, హోప్ అంటే ఆశించడం. క్లైంబ్ అంటే ఎక్కడం. బీక్ అంటే బర్డ్స్ ముక్కుని బీక్ అంటారు. సా అంటే చూశాను. స్టోన్స్ రాళ్ళు. పిక్డ్ అంటే పిక్ చేయం. పిక్డ్ అని అన్నాం అనుకోండి, టేక్కి పిక్డ్కి తేడా ఏంటి? టేక్ అంటే తీసుకో, పిక్డ్ అంటే ఇప్పుడు ఏమైనా ఒక పెబల్స్ ఉన్నాయనుకోండి, పెబల్స్ అంటే చిన్న చిన్న రాళ్ళు, అవి ఇంట్లో పడిపోయినాయి అనుకోండి, మనం జనరల్గా ఏం చేస్తాం? తీసుకోం, వాటిని పిక్ చేస్తాం, ఏరుతాం కింద నుంచి ఇలా, దాన్నే ఇంగ్లీష్లో పిక్డ్ అంటారు. వెంట్ అంటే వెళ్ళిపోవడం.
Through విసరడం. ఫైనలీ ఎట్టకేలకు. ఎట్టకేలకు ఇవాళ మన క్విక్ revision అయిపోయింది. Finally we have completed our easy words revision. మరి నెక్స్ట్ క్లాస్లో డిఫికల్ట్ వర్డ్స్ revision చూద్దాం. చాలా ఈజీగా ఉన్నాయి కదండి ఈ వర్డ్స్ అన్ని. ఇవే మాట మాటకి చాలా ఒక 30 to 40% అయినా ఈ వర్డ్సే రిపీట్ అవుతాయి ఏ స్టోరీస్లో అయినా. కాబట్టి ఇవన్నీ మీరు ఖచ్చితంగా థరోగా ఉండండి. మరి అయితే ఇవాళ మన revision క్లాస్లో మీరు ఎన్ని ఆన్సర్ చేశారు నాతో పాటుగా? Leave me a comment. మరి నెక్స్ట్ క్లాస్లో కలుద్దామా? Until then take care, thank you, bye.